అర్హత గల ప్రతి రైతుకు రుణమాఫీ అందించాలని మంగళవారం వేములవాడ పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహ మొదటిసారి విడుదల చేసిన లిస్టులో చాలా మంది అర్హత గల రైతు పేరు లేకపోవడం చాలా బాధాకరమన్నారు. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో ప్రతి రైతుకు రుణమాఫీ అందించారని, కాంగ్రెస్ హయాంలో మాత్రం రైతులందరికీ రుణమాఫీ అందించడంలో విఫలమైందన్నారు. ప్రతి రైతుకు రుణమాఫీ అందే వరకు బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాడుతుందని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. కేవలం 50% మాత్రమే ఇప్పటి వరకు రైతులకు రుణమాఫీ జరిగిందని, కొన్ని మండలాల్లో మాత్రం 48% రైతు రుణమాఫీ జరిగిందన్నారు. అలాగే మంగళవారం పార్లమెంటు బడ్జెట్ సమావేశంలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చే నిధులపై ప్రస్తావన తీయకపోవడం చాలా బాధాకరమన్నారు. ఈ సమావేశంలో మాజీ ZP chairperson Aruna Raghava Reddy, MPP Chandraiah, PACS చైర్మన్లు బండా నరసయ్య, రామ్మోహన్ రావు, జెడ్పీటీసీ మేకల రవి, సెస్ డైరెక్టర్ హరిచరణ్ రావు, మండల అధ్యక్షుడు గోస్కుల రవి, సీనియర్ నాయకులు తీగల రవీంద్ర గౌడ్, పోలాస నరేందర్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, ఈర్లపల్లి రాజు, ప్రమోద్, అంజద్ పాషా, పార్వతి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు డిసెంబర్ 9వ తారీఖు నాడు మీరు డబ్బు మరి ఎవరైనా కట్టిన వాళ్ళు కూడా పోయి లోన్లు తీసుకుంటే 2 లక్షల రూపాయలు డిసెంబర్ 9 నాడు మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ ప్రక్రియ భాగంగా ఇప్పుడు ఒక్క విడతలో చేస్తా అన్న ఈ రైతు రుణమాఫీ 3 విడతలు చేస్తామని చెప్పడము, దాన్ని 1,00,000 రూపాయల వరకు మరి మాఫీ అని మొదటి దశలో ప్రారంభించడం మేము బీఆర్ఎస్ పక్షాన స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే అట్లీస్ట్ ప్రక్రియ మొదలుపెట్టింది. మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా పదే పదే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉండ్రి, 2 లక్షలు ఆగస్ట్ 15 లోపల మాఫ్ చేస్తా ఉన్నాం. ఇవాళ 1 లక్ష రూపాయలు మాఫ్ చేసిందంటే మేము సరే వారు చాలా ఆనందపడ్డారు, సెలబ్రేట్ చేసారు, సంతోషం, మేము కూడా సంతోషం వ్యక్తపరిచాము. కానీ మరి ఎప్పుడైతే డేటా తీసుకున్నప్పుడు కేవలం 50% ఈ నియోజకవర్గంలో ఇంకా తక్కువ శాతం, అంటే ఈ పిఎస్ఎస్ తర్వాత చూసుకుంటే 48% కన్నా ఎక్కువ ఈ నియోజకవర్గంలో రైతులు రుణమాఫీ కాలేదు. ఇది డేటా ఉన్నది. కొన్ని పిఎస్సిఎస్లో కొన్ని మండలాల్లో ముఖ్యంగా మరి కథలాపూర్ మండలంలో భూషణరావు పెడుతూ అతి స్వల్పంగా అంటే 24.73% రైతులకే రుణమాఫీ అయింది. అట్లనే రుద్రారం తీసుకుంటే 25.77%, ఇదే కాకుండా పోరుమల్లి తీసుకుంటే 30%, లేదంటే నాంపల్లి తీసుకుంటే 36.37%, సనుగులు తీసుకుంటే 43.92 అంటే 44%. అంటే ఇక్కడ 25% నుండి హయ్యెస్ట్ తీసుకుంటే మరి కొలనూరులో 61.62, 62%. ఈ మధ్యలో అంటే యావరేజ్ చేసినట్టయితే సుమారుగా 48% రైతులకే రుణమాఫీ జరిగిందని తెలిసి బాధపడతా ఉన్నాం.
నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్యులు, అగ్రికల్చర్ మంత్రివర్యులు చేసుకుంటూ సుమారుగా 11 లక్షలలో 17,877 మందికే 84.94 కోట్ల రూపాయలు ఇంకా చేయవలసిన టెక్నికల్ ప్రాబ్లంతో చేయలేదని చెప్పడం జరుగుతూ ఉంది. నేను మీ ద్వారా వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి 50%, సుమారుగా 50% అనుకుంటే ఇంకో 50% రైతులకు మీరు ఏం భరోసా ఇస్తున్నారు? మీరు చేయదలుచుకోలేదా? చేసినట్టయితే మరి ఏ విధానం అవలంబించాలి? ఎప్పటి లోపల ఈ లక్ష లోపు రైతులకు మీరు రుణమాఫీ చేస్తారు అని మరి ఈ కన్ఫ్యూజన్ను దూరం చేసి క్లారిటీ ఇవ్వాలని చూస్తున్నాను. ఇలా అగ్రికల్చర్ ఆఫీసర్లు మాట్లాడినా లేదా బ్యాంకులో మాట్లాడినా ఎవరు కూడా వారికి మాకేం అవగాహన లేదు, మీరు ఏమైనా చెప్తే చేస్తా, మేము తెలియజేస్తామని చెప్తే తప్పితే ఎవరు కూడా స్పష్టత ఇస్తలేరు. రైతుల పక్షాన ఒక క్లారిటీ ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. ఏంటంటే రాని వారికి మీరు ఇస్తున్నారా ఇస్తలేరా? ఇయ్యని పక్షంలో మీరు కొత్తగా అప్లికేషన్లు పెట్టుకోవాలంటే మీ దగ్గర ఆల్రెడీ డేటా ఉంది, వచ్చింది ఎవరికి ఉంది, రానిది ఎవరు ఉంది. మీ ఆఫీస్లో ఒక కంప్యూటర్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా మీకు 50% మంది ఎవరు రాలేదు అని చెప్తా ఉంటారు. మీరు కేవలం కాలయాపన చేసేదానికి కార్యక్రమం చేస్తున్నారా అని మిమ్మల్ని ప్రశ్నించదలుచుకున్నాను. ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా తీసుకుంటే ఇంకా 26,337 మంది రైతులకు మరి ఇప్పటి వరకు ఈ లక్ష లోపు రుణమాఫీ చేయవలసిన అవసరం ఉంది. మరి వేములవాడ నియోజకవర్గం తీసుకుంటే సుమారుగా 2,600 మందికి ఇంకా, అంటే పిఎస్సిఎస్లో తీసుకున్న వాళ్ళదే చెప్తున్నా, నేషనలైజ్ బ్యాంక్ కాదు, 2,574 మందికి ఇంకా రుణమాఫీ చేయవలసి ఉంది. మరి ఇక్కడ ఉన్న గౌరవ శాసనసభ్యులు దీనిపై దృష్టి కేంద్రీకరించి ఈ రైతులకు ఒక క్లారిటీ ఇవ్వాలని వారు మనవి చేస్తూ ఉన్నా. ఏమున్నా మరి అపోజిషన్లో ప్రెస్ మీట్ పెట్టినే నలుగురు పొద్దుగాల మొదలై మళ్ళీ మొదలు పెడతారు, ఇది అయితే ఓరుస్తలేరు, అది చేస్తే ఓరుస్తలేరు, ఇది చేస్తలేరు. మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా, ఈ తిట్ల పురాణం బంద్ చేయండి. ఎవరో క్రిటిసిజంతో మీరు బతుకుతామని ఆలోచన బంద్ చేయండి. మేమే స్వాగతిస్తూ ఉన్నాము. మీరు ఒక్క దశలో మొదలు పెట్టారు, మొత్తం కూడా 2 లక్షల రూపాయలు ఒక్కసారి చేస్తా అన్నా కూడా మీకు చేత కాలేదు. కాబట్టి ఇవాళ రైతు భరోసా మీరైతే చెప్పినరో, మరి రైతు బంధు పాతకాలంలో 7,500 కోట్లు జూన్లో పడేది. ఆ రైతు బంధు డబ్బులు ఇవాళ మీరు రుణమాఫీకి డైవర్ట్ చేసి ఇవాళ 6,098 కోట్ల రూపాయలు మీరు చేస్తాన్న ఈ ప్రక్రియలో అది కేవలం రైతు బంధు అంటే కొన్ని లక్షల మందికి రైతుకు రావాల్సిన రైతు పెట్టుబడి దాన్ని ఇలా రైతు రుణమాఫీకి డైవర్ట్ చేశారు. మరి మీరు రైతు భరోసా ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎన్ని ఎకరాలకు ఇస్తారు, అదే కాకుండా ఎప్పుడు ఇస్తారనేది కూడా కొంచెం క్లారిటీ చేస్తే బాగుంటుంది. ఇదే కాకుండా అభయహస్తంలో 6 గ్యారంటీలలో ఇవాళ రైతు మరి భరోసా కాకుండా మరి కౌలు రైతులకు మీరు ఇస్తానన్నారు, దాని ప్రణాళిక దాని స్పష్టత లేదు. అదే కాకుండా రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తున్నారు, దాని మీద 8 నెలలు కావస్తుంది, మరి దాని మీద ఏం స్పష్టత లేదు. బీఆర్ఎస్ పార్టీ తరఫున 2574 మంది నియోజకవర్గంలో రాలేదు. వారి పక్షాన నిలబడి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. మీరు ఈ 50% రైతులకు ఎప్పటి వరకు ఈ 1 లక్ష అర్హులైన రైతులందరూ